హాయ్ అండి. టాయిలెట్ లోపల కట్టాలా, బయట కట్టాలా? ఇల్లు కట్టాలంటే ప్లేస్ ఎంత ఉండాలి? తక్కువ ఖర్చుతో ఇల్లు ఎలా నిర్మించాలి? ఉచిత ఇసుక ఎలా పొందాలి వంటి ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో దొరుకుతాయండి. అందుకోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. టాయిలెట్ లోపల కట్టాలా, బయట కట్టాలా? టాయిలెట్ కట్టుకోవడం మీ ఇష్టం అండి. మీరు లోపలైనా కట్టుకోవచ్చు, బయటైనా కట్టుకోవచ్చు. 400 స్క్వేర్ ఫీట్ వరకే కట్టిన వాళ్ళు బయటనే కట్టుకోండి. అటాచ్ కట్టుకుంటే ఇరుకు ఇరుకు అయిపోతుంది కాబట్టి బయటనే కట్టుకోండి. 600 స్క్వేర్ ఫీట్ కట్టిన వాళ్ళు మీ ఇష్టం. లోపల కట్టుకున్నా మాకు ప్లేస్ సరిపోతుంది అనుకున్న వాళ్ళు లోపల కట్టుకోండి. ఫ్రీగా ఉండాలనుకున్న వాళ్ళు బయట కట్టుకోండి. వాస్తు ప్రకారం బయట కట్టుకుంటేనే మంచిదండి. మహిళా సంఘం నుంచి లోన్ ఎలా పొందాలి? ఇంటి పని స్టార్ట్ చేయాలంటే చేతిలో ఎంతో కొంత డబ్బులు ఉండాలి కదండి. ఉన్నవాళ్ళు పర్లేదు, ఎట్లయినా చేస్తారు. లేని వాళ్ళకి మాత్రమే ఇబ్బంది అవుతుంది. వాళ్ళ కోసం గవర్నమెంటు ఇందిరమ్మ ఇంటి నిర్మించుకునేడానికి మహిళా సంఘం వాళ్ళ నుంచి లోన్ తీసుకోవచ్చు. కానీ ఒక కండిషన్, మీరు కొంత ఇంటి వర్క్ అనేది స్టార్ట్ చేసి ఉండాలి. అలాగే ఇంతవరకు తీసుకున్న లోన్లు అనేటివి అన్నీ కట్టేసి ఉండాలి. ఎలాంటి బకాయిలు ఉండకూడదు. మహిళా సంఘం నుంచి తీసుకున్న లోన్ డబ్బులు అనేటివి మళ్ళీ మనం తిరిగి కట్టాలండి. ఎందుకంటే అది సబ్సిడీ కాదు, లోన్ లాగా తీసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ మనం తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. మూడవ క్వశ్చన్, ఇందిరమ్మ ఇంటికి ప్రభుత్వం డబ్బులు ఎన్నిసార్లు ఇస్తుంది, ఎంత ఇస్తుంది? గవర్నమెంట్ ఇందిరమ్మ ఇంటికి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అవి 4 విడతలుగా ఇస్తారు. అంటే బేస్మెంట్ ప్లింత్ లెవెల్ కంప్లీట్ అయినాక 1 లక్ష, ఆ తర్వాత గోడలు స్లాబ్ లెవెల్ అయినాక మరో 1 లక్ష, స్లాబ్ వేసినాక 2 లక్షలు, మొత్తం ఇంటి పని పూర్తయ్యాక అంటే పెయింటింగ్ వేసి డోర్స్ పెట్టినాక మరొక లక్ష, మొత్తం 5 లక్షలు ఇస్తుందండి. ఈ డబ్బులు నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకే జమ చేయడం జరుగుతుందండి. నాలుగవ క్వశ్చన్, ఇంటి నిర్మాణం కోసం ఉచిత ఇసుక ఎలా పొందాలి? ఉచిత ఇసుక కోసం ముందుగా మీరు మీ పిఎస్ దగ్గర దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. ఉచిత ఇసుక కోసం అంటే విలేజ్ అయితేనేమో పంచాయత్ సెక్రటరీ దగ్గర, మున్సిపల్ అయితేనేమో వార్డ్ ఆఫీసర్ దగ్గర దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ దరఖాస్తులో ఖచ్చితంగా ట్రాక్టర్ నెంబర్, డ్రైవర్ పేరు, డ్రైవర్ ఫోన్ నెంబర్, అలాగే మీరు ఎక్కడి నుంచి ఇసుక తెచ్చుకుంటారు, ఎగ్జాంపుల్ కాళేశ్వరం నుంచి తెచ్చుకుంటారా, లేదంటే గవర్నమెంట్ ఇసుక డంపులు మెయింటైన్ చేస్తుందండి, ఆ ఇసుక డంపుల నుంచి తెచ్చుకుంటారా, లేదంటే మీకు దగ్గరలోని వాగు నుంచి తెచ్చుకుంటారా అనేది ప్లేస్ రాసి ఇవ్వాలి. రాసి ఇచ్చిన తర్వాత మీ పిఎస్ గారు మీ యొక్క ఎంఆర్ఓ దగ్గర నుంచి సైన్ చేయించుకొని మీకు ఒక టోకెన్ జారీ చేస్తారు. ఆ టోకెన్తో మీరు ఉచిత ఇసుక తెచ్చుకోవచ్చు. దీనికి అయ్యే ఖర్చు, తెచ్చుకోవడానికి అయ్యే ఖర్చు, లేబర్ ఛార్జెస్, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ లబ్ధిదారుడే భరించాల్సి ఉంటుంది. ఐదవ క్వశ్చన్, ఇందిరమ్మ ఇంటిని ఎలా కొలుస్తారు? ఈ డౌట్ చాలామందికి వచ్చి ఉంటుంది. మన ఇల్లు 400 కంటే తక్కువ ఉన్నదా, లేకపోతే 600 కంటే ఎక్కువ ఉందా? 400 కంటే తక్కువ ఉన్నా ఇన్ఎలిజిబుల్ అవుతాం, 600 కంటే ఎక్కువ ఉన్నా ఇన్ఎలిజిబుల్ అవుతామని చెప్పి అనుమానపడుతూ ఉంటారు, భయపడుతూ కూడా ఉంటారు. ఒకవేళ స్లాబ్ ఏరియా కొలుస్తారా అనే థాట్ కూడా వచ్చి ఉంటుంది వాళ్ళకి. స్లాబ్ ఏరియా ఏం కొలవరండి, కేవలం పిల్లర్ టు పిల్లర్ మాత్రమే కొలుస్తారు. పిల్లర్ టు పిల్లర్ కొలిచినప్పుడు 400 కంటే తక్కువ రావద్దు, 600 కంటే ఎక్కువ రావద్దు. ఇలా ఉన్నప్పుడు మన ఇంటికి ఏం కాదు. ఆరవ క్వశ్చన్, ఆధార్ కార్డులో ఉన్న పేరు, బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు సేమ్ లేకపోతే ఎలా? లబ్ధిదారులకి డబ్బులు లేటుగా పడడానికి ముఖ్య కారణం ఇదేనండి, ఆధార్ కార్డులో ఉన్నట్టు బ్యాంక్ అకౌంట్లో పేరు లేకపోవడం. ఒక్కసారి చెక్ చేసుకోండి, ఆధార్ కార్డులో ఉన్న పేరే సేమ్ బ్యాంక్ అకౌంట్లో ఉందా లేదా? ఉంటే పర్లేదండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్లో పేరు అటు ఇటుగా ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డులో ఎట్లా ఉంటే అట్లనే మార్చుకోవాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేరు తీసుకుందామండి. భట్టి విక్రమార్క అని ఆధార్ కార్డులో ఉందనుకోండి, మన బ్యాంక్ అకౌంట్లో కూడా భట్టి విక్రమార్క అనే ఉండాలి. ఒక్క అక్షరం ఎక్కువగా ఉండొద్దు, ఒక్క అక్షరం తక్కువగా ఉండొద్దు. అదేవిధంగా స్పేస్ కూడా ఉండొద్దండి. భట్టి విక్రమార్కకి ఉంటుంది ఓకే, విక్రమ్ ఆ తర్వాత ఆర్క ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ వ్యాలిడ్ కాదండి. ఇందిరమ్మ ఇంటిని కట్టేటప్పుడు లబ్ధిదారులు చేస్తున్న అతిపెద్ద తప్పులు ఇక్కడ డిస్కస్ చేద్దామండి. జనరల్గా రాయితో బేస్మెంట్ నిర్మించినాక దాని మీద మనం ప్లింత్ బీమ్ వేస్తాం కదండి. కొందరు అలా చేయట్లేదు. ఎలా చేస్తున్నారంటే, రాయితో బేస్మెంట్ నిర్మించినాక దాని మీద ఇటుక వరుస పెట్టి దాని మీద ప్లింత్ బీమ్ వేస్తున్నారు. ఇలా వేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ ఇటుకలు అనేటివి ప్లింత్ బీమ్ బరువు మోయాలి, గోడల బరువు మోయాలి, అదేవిధంగా స్లాబ్ బరువు కూడా మోయాల్సి ఉంటుంది. కాబట్టి ఇటుకలకి జనరల్గా అంత బలం ఉంటుందా? మీరే ఒకసారి ఆలోచించండి. అంత బలం అంత బరువు అనేటివి మోయవు కాబట్టి దాని లైఫ్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి బేస్మెంట్కి ప్లింత్ బీమ్కి మధ్యలో ఎటువంటి గ్యాప్ ఉండొద్దండి. బేస్మెంట్ మీదనే ఖచ్చితంగా ప్లింత్ బీమ్ వచ్చేటట్టు కట్టుకోండి. మనం లైఫ్ లాంగ్ కడతాం కాబట్టి మంచి స్ట్రాంగ్ కట్టాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది నాకు ఎట్లా తెలిసిందంటే మన సబ్స్క్రైబర్సే కామెంట్ చేశారండి, మేము ఇలా బేస్మెంట్ మీద ఇటుక పెట్టి దాని మీద ప్లింత్ బీమ్ వేసామని. అలా చేయకండి.
చూడండి, ఇటుకలపై ప్లింత్ బీమ్ వేసామని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. అలా చేయకండి, అది కరెక్ట్ కాదు. అలా చేయడం వల్ల ఆ ఇంటికి బలం అనేది ఉండదండి, ఎక్కువ కాలం నిలవదు. నేను ఈ సబ్స్క్రైబర్ని తప్పుపట్టట్లేదండి, కాకపోతే దాని లైఫ్ అనేది అలా చేయడం వల్ల తక్కువగా ఉంటుందని చెప్తున్నాను. ఇంకొకటి, లొకేషన్ మారుస్తున్నారండి. ముగ్గు పోసిన దగ్గర వర్క్ స్టార్ట్ చేసి ఆ తర్వాత కొన్ని రోజులకి ఇంకో దగ్గరికి మేము మార్చుకుంటామని అంటున్నారు. అలా చేయకండి. మళ్ళీ మార్కౌట్ ఇచ్చిన దగ్గరనే చేయాలి, ఎందుకంటే జియో కోఆర్డినేట్స్ ఉంటాయి కాబట్టి ఆ సేవ్ అయిన దగ్గరనే మళ్ళీ యాప్ ఓపెన్ అవుతుంది. మీరు సైట్ మార్చుకుందాం అనుకుంటే ఇబ్బంది అవుతుందండి. ఎనిమిదవ క్వశ్చన్, ఇందిరమ్మ ఇంటి గురించి ప్రజల్లో ఉన్న అపోహలు ఏంటి? ఇందిరమ్మ ఇంటిపై ఈ రూమర్స్ అంటే అపోహలు అనేటివి ఎలా క్రియేట్ అవుతున్నాయో తెలియదండి, కానీ వింత వింతగా ఉన్నాయి. ఏంటంటే ప్రహరీ గోడ ఉంటేనే డబ్బులు ఇస్తారు, లేదంటే ఇవ్వరు అని అంటున్నారు. అలా ఏం లేదండి, ప్రహరీ ఉంటేనే డబ్బులు వస్తాయి, ప్రహరీ గోడ లేకుంటే డబ్బులు రావు అనేది ఎక్కడ లేదు. గైడ్ లైన్స్లో ప్రహరీ ఖచ్చితంగా ఉండాలనే గైడ్ లైన్ అయితే ఎక్కడ లేదు. ఇంకొకటి, అటాచ్డ్ బాత్రూమ్ ఖచ్చితంగా కట్టుకోవాలట. అటాచ్డ్ బాత్రూమ్ కట్టుకోకపోతే డబ్బులు రావట. ఇది కూడా అబద్ధం అండి. అటాచ్డే కట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరు బయట కట్టుకున్న డబ్బులు వస్తాయి, అటాచ్ కట్టుకున్న డబ్బులు వస్తాయి. తొమ్మిదవ క్వశ్చన్, ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఎంత స్థలం ఉండాలి? ఇది అందరికీ అవసరమైన క్వశ్చన్ అండి. దీనిపై కొంతమందికి మాత్రమే అవగాహన ఉంటుంది. 400 స్క్వేర్ ఫీట్ వరకు ఇల్లు కడుతున్నట్లయితే 45 నుంచి 50 గజాల స్థలం ఉండాలండి. 600 స్క్వేర్ ఫీట్ వరకు ఇల్లు కడుతున్నట్టయితే 67 నుంచి 70 గజాల స్థలం ఉంటే సరిపోతుంది. ఇంటికి కొంచెం పార్కింగ్ ప్లేస్ అనేది ఉండాలి కాబట్టి మీ అవసరం మేరకు మీరు ప్లేస్ ఇచ్చుకోండి. అసలే ప్లేస్ లేదనుకుంటే మాత్రం 400 స్క్వేర్ ఫీట్కి అయితే 45 నుంచి 50 గజాలు, 600 స్క్వేర్ ఫీట్కి అయితే 67 నుంచి 70 గజాలు ఉంటే సరిపోతుంది. 10వ క్వశ్చన్, తక్కువ ఖర్చుతో ఇందిరమ్మ ఇంటిని ఎలా నిర్మించాలి? ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారునికి తక్కువ ఖర్చుతో ఇంటిని ఎలా నిర్మించుకోవాలో అవగాహన ఉండట్లేదండి. నేను చెప్తాను కొన్ని పాయింట్స్, వాటితో మీకు అవగాహన వస్తుంది. సిమెంట్ బ్యాగులని కంపెనీ దగ్గర కొనండి. కంపెనీ దగ్గర కొంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తారు. అదేవిధంగా ఒక్కో బ్యాగ్కి 40 నుంచి 45 రూపాయలు డిస్కౌంట్ కూడా ఇస్తారండి. రెండవది, మేస్త్రి స్లాబ్ యొక్క పొడవు వెడల్పు కొలతను బట్టే ఛార్జ్ చేస్తారండి. అందుకు మీరు ఎంత స్క్వేర్ ఫీట్ బాల్కనీ ఎక్కువైతే అంత ఎక్కువగా మీరు మేస్త్రికి చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం బాల్కనీ తక్కువ చేసుకోండి, మేస్త్రి ఖర్చు కూడా తగ్గుతుంది.
మూడవది, పిల్లర్స్ లేకుండా కేవలం ఇటుకలతో గోడను నిర్మించి దాని మీద స్లాబ్ వేసుకోండి. ఇలా చేయడం వల్ల ఖర్చు తగ్గుతుంది. దీనికి బలం అని ఏమనుకోకండి, ఖచ్చితంగా బలం ఉంటుంది. దాని మీద ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా ఆగుతుంది అనమాట. ప్రభుత్వం ఇంటికి అవసరమయ్యే సామాగ్రి ఉంటుంది కదండి, ఆ సామాగ్రికి కొంత ధరను నిర్ణయించింది. మీరు ఆ ధర కంటే తక్కువకే తెచ్చుకోండి. అలా కూడా మీకు తక్కువ ఖర్చు అనేది జరుగుతుంది. ఇటుకకి రెడ్ బ్రిక్ మట్టి ఇటుకకి 8 రూపాయల కంటేనే తక్కువకు తెచ్చుకోండి. మా దగ్గర ఒక లబ్ధిదారుడు 6 రూపాయలకే తెచ్చుకున్నాడు. అలా కూడా ఆయన కొంచెం సేఫ్ అయింది. అదేవిధంగా 20 mm కంకర 570 రూపీస్, 570 రూపాయలుగా నిర్ణయించారు. మీరు అంతకంటే తక్కువ తెచ్చుకోండి. 40 mm కంకర టన్నుకి 460 రూపీస్, 460 రూపాయల కంటే తక్కువకి తెచ్చుకోండి టన్నుకి. స్క్వేర్ ఫీట్కి 320 రూపాయలు మాత్రమే చెల్లించండి, అంతకంటే ఎక్కువ చెల్లించకండి. మీరు 300 రూపాయలకు లేదంటే 310 రూపాయలకి మాట్లాడుకోండి. మీ సందేహాలన్నిటికీ సమాధానాలు దొరికాయని నేను అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏమైనా doughts untey comment cheyandi, తప్పకుండా రిప్లై ఇస్తాను. నా కామెంట్ చేసిన అందరికీ రిప్లై ఇచ్చాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you.